Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో మష్రూమ్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. మష్రూమ్స్ ఎప్పుడు కర్రీసే కాకుండా ఇలా పచ్చళ్ళు కూడా చేయండి, చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి కారానికి సరిపడా. స్పూన్తో ఒకసారి కలుపుతూ ఉండండి. పచ్చిమిరపకాయలు అనేది బాగా వేగితేనే మష్రూమ్ పచ్చడి అంత బాగుంటుంది. పచ్చిమిరపకాయలు అనేది ఇలా తుంచి వేసుకోండి, లేదంటే కట్ చేసిన ఘాట్లైనా పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అనేది లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల లోపల వరకు వేడి అనేది వెళ్ళి బాగా వేగుతాయి లోపల కూడా. అలా వేయించుకోండి. తర్వాత two three tablespoons oil వేసుకోవాలి. పావు కిలో టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి స్పూన్తో కలుపుతూ ఉండండి. టమోటాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయింది. టమోటాలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఈ విధంగా వేయించుకోవాలి. పచ్చడి అనేది బాగా రుచిగా ఉంటుంది. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని టమోటాలను మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో మగ్గుతూ ఉంటే మనం వేరే పని కూడా చేసుకోవచ్చు. రెండు పనులు అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ తీసేసుకోవాలి. ఈ టమోటాలు పూర్తిగా చల్లార్చుకోవాలి, వేడి ఉండకూడదు. ఎంత చల్లారిపోతే అంత బాగుంటుంది పచ్చడి అనేది. ఇంకో two three tablespoons oil వేసుకోండి. పావు కిలో టమోటాలకి నేను పావు కిలో మష్రూమ్ అయితే తీసుకున్నాను. బాగా శుభ్రంగా కడిగి మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఒక మష్రూమ్ను రెండు చేయండి చాలు, మగ్గేసరికి చిన్నటి అయిపోతాయి. అందులో మనము గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి అక్కడక్కడ తగలాలి కదా, రెండుగా కట్ చేయండి సరిపోతుంది. కొద్దిగా మష్రూమ్కి సరిపడా సాల్ట్ వేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుంటే ఈ విధంగా నీళ్ళు అనేది వస్తాయి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మష్రూమ్ ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోతాయి, పడేయొద్దండి. అవన్నీ ఎగిరిపోయిన తర్వాత ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకో టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. అవి కొద్దిగా చిన్న సైజ్ అయిపోతాయి మష్రూమ్స్. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఇంకా ఆఫ్ చేసిన వెంటనే గుప్పుడు వరకు శుభ్రంగా కడిగిన కొత్తిమీరను వేసేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. కొత్తిమీర వేయడం వల్ల పచ్చడి ఫ్లేవర్ బాగుంటుంది. కడాయి అనేది వేడిగా ఉంటుంది కాబట్టి కొత్తిమీర అనేది మగ్గిపోతుంది. ఆ మాత్రం మగ్గితే చాలు, పచ్చడికి అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిల్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. పక్కన పెట్టేసేయండి. అవి చల్లారేలోపు మనము పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకుందాము. పచ్చిమిరపకాయలు బాగా చల్లారిపోయాయండి. ఒక మిక్సర్ జార్లో వేసుకోవాలి. పచ్చడికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
కొద్దిగా మనం మష్రూమ్స్లో వేసాం కదా, ఇప్పుడు పచ్చడికి సరిపడా వేసుకోండి. మూత పెట్టుకొని ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోండి, ఇంకా బాగుంటుంది. నాకు రోలు లేదు కాబట్టి ఇలా చేసి చూపిస్తున్నాను. వేయించి చల్లార్చిన టమోటాలు మొత్తం వేసేయండి. ఇలా మొత్తం వేసేసి మూత పెట్టి ఒక రెండు మూడు సెకండ్లు గ్రైండ్ చేయండి. ఆన్ చేసి ఆఫ్ చేసి అలా చేయడం వల్ల మనకు రోటి పచ్చడిలాగా వస్తుంది. అది గ్రైండ్ అయిన తర్వాత మష్రూము కొత్తిమీర వేసేసి, ఆయిల్ ఉంటే ఆయిల్ కూడా వేసేయండి. మూత పెట్టేసి ఇవి కూడా మనకి పీసులు అనేది తగలాలి. మష్రూమ్ పీసులు అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు తగిలేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకు రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అలా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. అప్పుడప్పుడు ఇలా మష్రూమ్తో పచ్చళ్ళు కూడా చేసుకోవాలి. ఎప్పుడు మ ఎప్పుడు మష్రూమ్ మసాలా కూరలే కాకుండా ఇలా పచ్చళ్ళు ఇంకా బాగా టేస్టీగా ఉంటాయి. ఇది చపాతీ వైట్ రైస్కి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఇంక చెప్పక్కర్లేదు. మీకు కనిపిస్తున్నాయి కదా అక్కడక్కడ మష్రూమ్స్ చిన్న చిన్న పీసులుగా. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మిక్సర్ జార్లోనే కొద్దిగా ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వాటర్ వేసాను. అవే నీళ్ళు మళ్ళీ కడాయిలో కూడా వేసేసి ఒకసారి బాగా గరిటెతో కలిపి బౌల్లో వేసేస్తున్నాను. మనము కడాయిలో మగ్గించుకుంటాం కాబట్టి ఆ టమోటా, పచ్చిమిరపకాయ, మష్రూమ్ ఫ్లేవర్ అంతా కడాయిలో ఉంటుంది. అందులో కొద్దిగా నీళ్ళు వేసి వేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు మా సైడ్, అందుకనేది మేము కడాయిలో కొద్దిగా నీళ్ళు వేసి వేసేస్తాము. మీకు అవసరమైతే వేసుకోండి, లేదంటే అలా పచ్చట్లో ఇలా ఉల్లిపాయ తరిగి వేసుకోండి. నేనైతే మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి అయితే వేస్తున్నాను. వేసి స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నారంటే మష్రూమ్ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా తొందరగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. మష్రూమ్ పచ్చడి ఈ విధంగా ఎప్పుడు మీరు తినకంటే ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye.